నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్ అయితే పెబ్బేరు మార్కెట్ వచ్చేసి చిన్న సైజు పొట్టేలు పిల్లల ధరలు అనేవి ఎంతో ఉన్నాయని ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్లో సాగుడు పొట్టేళ్ళ రేటు ఏం నడుస్తుంది? అయితే ఈ సాగుడు పొట్టేళ్ళు ఇవి గూడూరు నుంచి అయితే తీసుకొస్తారంట వీళ్ళు. గూడూరు అంటే నెల్లూరు పక్కన ఉన్న గూడూరు నుంచి అయితే వీళ్ళు ఈ పొట్టేలు పిల్లల్ని అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది అన్నట్లుగా అయితే చెప్పిండ్రు చాలా వరకు. అయితే వీళ్ళు మార్కెట్ అనేది శనివారం జరుగుతుంది. శనివారం అంటే మీరు శుక్రవారం నైటు ఆరు ఏడు లోపు అయితే వీడికి మార్కెట్కి అయితే వస్తారు. నైట్ పూట కూడా ఇవి పొట్టేలు పిల్లలు ఇక్కడ ఉంటాయి అన్నట్లు అయితే తెలిసింది నాకు. నైట్ పూట కూడా వ్యాపారం జరుగుతుంది అంటే పొట్టేలు పిల్లల వ్యాపారం జరుగుతుంది. పొట్టేలు పిల్లల వ్యాపారం కాడికి ఎందుకంటే రైతులు ఎక్కువ నైట్ పూటనే వచ్చి తీసుకుంటారు అన్నట్టుగా తెలిసిన సమాచారం. ఓకేనా? ఇవి రేట్ అయితే ఎట్లా చెప్తున్నా అన్న? ఏం చెప్తున్నా రేటు?
రేటు ఎంత పెట్టినారో మనకు తెలియదు, మనే కాదు.
మీవి కాదా? ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇది రెండు నెలల పిల్లలు.
రెండు నెలల పిల్లలు. ఓకే, వచ్చేసి రెండు నెలల పిల్లలు అంట. అంటే అన్న రేట్ ఎంత చెప్తుండ్రు? ఎంత చెప్తుండ్రు రేటు? పద్నాలుగు వేలా? ఓకే, ఇవి వచ్చేసి పద్నాలుగు వేలు చెప్తున్నా అంటే ఇవి అంటే ఒకటొకటి ఏడు వేలు చెప్తున్నా రేట్ వచ్చేసి. ఓకేనా? ఇక్కడ కూడా ఉంది మరి. ఇది జుడిపి పొట్టేలు, చిన్న సైజు పొట్టేలు పిల్లలు. రేట్ అయితే చెప్తుండ్రో ఇవైతే కనుక్కుందాం. వీళ్ళైతే ఎవరు లేరు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేది పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే, అండ్ రేట్ ఎట్లా ఉందో మరి ఒకసారి అయితే చూద్దాం. ఎట్లా చెప్తున్నా
ఎంత చేసుకున్నాను వద్దరా, నా మూడు పిల్లలు నా ధర అడుగు అన్నట్టున్నాను.
ఎట్లా చెప్తున్నా రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
ఇవే పద్నాలుగు వేల ఎనిమిది వందలు.
పద్నాలుగు వేల ఎనిమిది వందలు. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే ఉంటే రెండు నెలలు మూడు నెలల పిల్లలు ఉంటాయి.
రెండు నెలలు మూడు నెలల పిల్లలు. ఇవి వచ్చేసి జత ఏడు వేల పైన, ఒకటొకటి ఏడు వేల పైన చెప్తుంది ఇవి రేట్ అనేది. ఏడు వేల ఐదు వందల దాకా పడుతుంది.
ఆ మూడు వేలు వేస్తే వెయ్యి ఒకటి వెయ్యి ఇంకా అంతే.
నా మూడు పిల్లలు ఎంత వేస్తావు?
ఒకటి ఎరుకుందిరా,
కన్నా
ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు నాలుగు ఉన్నాయి. చిన్న సైజు పొట్టేలు పిల్లలు. రేట్ ఎట్లా చెప్తున్నావు? ఏం చె- ఎట్లా చెప్తున్నావు రేటు? రేట్ ఎట్లా చెప్తున్నావు?
చూడు పదమూడు లక్షలు.
ఆ? పదహారున్నర. ఇవి వచ్చేసి పదహారున్నర చెప్తున్నట్టు ఇవి. పదహారున్నర అంటే ఎనిమిది వేల పైన చెప్తున్నారు రేట్ వచ్చేసి. పదహారున్నర చెప్తున్నారు రేటు పెబ్బేరు మార్కెట్.
పదమూడు లక్షలు రావద్దురా. ఈ పిల్ల చిన్నగానే ఉంది. పిల్లలు నడుములేడా పిల్లలు లేవా?
ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
మూడు నెలలు
మూడు నెలల మూడు నెలల పిల్లలు అంట. పదహారు వేల పైన చెప్తుండు. ఎనిమిది వేలు చెప్తుండు ఒక్కొక్క పిల్ల. ఇక్కడ చిన్న సైజు కూడా ఉన్నాయి. మరి ఇవేం చెప్తుండ్రు రేటు ఒకసారి అయితే అడుగు. ఎట్లా చెప్తున్నావు రేటు? ఎట్లా చెప్తున్నావు?
ఇదేనా?
ఆ.
పద్నాలుగు పద్నాలుగు చెప్తాం.
ఆ?
పద్నాలుగు అక్కడ
పద్నాలుగు లాక్. ఒకటొకటి ఏడు వేలు దాకా చెప్తున్నా.
యూట్యూబరా?
ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఇవే నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు. ఇవి వచ్చేసి నాలుగు నెలల పిల్లలు అంట ఇవి. ఆ, ఒకటొకటి ఏడు వేలు అడిగిరా ఎవరన్నా?
అడిగిన పోయినాయి, కొన్ని పోయినాయి.
ఎంతవరకు అడిగాను?
పదహారు వేల ఐదు వందలు పోయినాయి.
ఆ?
పదహారు వేల ఐదు వందలు పోయినాయి జత.
జతనా? ఇవి జత పదహారు వేల ఐదు వందలు పోయినాయి అంటున్నావు రేటు. కానీ చెప్పడం అయితే ప- ఏడేడు వేలు చెప్తున్నావు. ఇక్కడ చిన్న సైజు పొట్టేలు పిల్లలు అవుతున్నాయి. మరి ఇవేం చెప్తున్నావు ఒకసారి అయితే అడుగుదాం రేటు. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు ఇలాంటి చిన్న సైజు పొట్టేలు పిల్లలు అయితే దొరుకుతాయి మార్కెట్లో. సాకుడు పిల్లలు కూడా ఎక్కువనే వచ్చినాయి మార్కెట్కి. ఆ, గత వారం అయితే తక్కువనే ఉన్నాయి, కానీ ఈ వారం అయితే ఆ, చాలా అంటే చాలా వచ్చినాయి సాకుడు పిల్లలు కూడా. మళ్ళీ ఇవేం చెప్తున్నారు రేట్ అయితే ఒకసారి అడుగుదాం. అన్న ఎట్లా చెప్తున్నావు రేటు?
పద్నాలుగు
పద్నాలుగున్నర. ఎన్ని నెలల పిల్లలు?
ఐదు నెలలు ఉంటాయి.
ఐదు నెలల పిల్లల?
ఐదు నెలలు, నాలుగు నెలలు, మూడు నెలలు.
పద్నాలుగున్నర చెప్తున్నావు. ఎంతవరకు అడిగిండ్రు?
ఇంతవరకు పన్నెండున్నర దాకా ఇచ్చింది.
పన్నెండున్నర దాకా అడుగుతున్నా. ఓకే, పన్నెండున్నర దాకా అడుగుతున్నా అంట. పన్నెండున్నర పన్నెండున్నర అంటే ఆరు వేల రెండు వందలు అట్లా అడుగుతున్నంట ఒకటొకటి వచ్చేసి. ఇప్పుడు మార్కెట్లో అయితే వీటికే డిమాండ్ ఎక్కువ ఉందమ్మా, చిన్న సైజు పిల్లలు కాబట్టి ఆ, ఎక్కువగా రైతులు వీటినే తీసుకొని బయట సాకుకొని అమ్మడం అయితే జరుగుతుంది కాబట్టి వీళ్ళకి డి- ఈ పొట్టేళ్ళకి అనేది డిమాండ్ ఎక్కువ ఉంది అనమాట మార్కెట్లో.
పెడుతున్నారా?
ఓకే, అండ్ ఇవేం చెప్తున్నావు ఒకసారి అయితే అడుగుదాం. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు ఇవి?
జత పద్నాలుగు వేలు చెప్తున్నాను.
జత పద్నాలుగు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
రెండు నెలన్నర.
రెండు నెలలన్నర పిల్లలు, జత పద్నాలుగు వేలు.
ఇంకో జత బేరం
అంటే ఒకటొకటి ఏడు వేలు చెప్తున్నాను ఇవి. జత పద్నాలుగు వేలు చెప్తున్నాను.
ఉంటుంది అది.
ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే ఇలాంటి ఆ, చిన్న సైజు పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి మార్కెట్లో. ఓకేనా?
ఇంకొకటి పండగ సంత కూడా ఉంది కాబట్టి, పండగ సంత అంటే పండుగ దగ్గరలోనే ఉంది, ఇంకొక త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంది కాబట్టి
ఒకనాడు అగ్గొన్నాడు తెంగుతాడు, ఒకనాడు బేరాలు చేస్తారు.
ఎక్కువనే వచ్చినాయి మార్కెట్. ఓకేనా
మీ బేరాలు నమ్మినాడు మీ బేరాలు
అన్న? ఏం చెప్తున్నారు రేటు ఇవి?
ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు జత ఇరవై రెండు వేలు.
జతనా? ఇవి వచ్చేసి జత ఇరవై రెండు వేలు చెప్తున్నట్ట. అంటే ఒకటొకటి పదకొండు వేలు చెప్తున్నావా? ఎన్ని నెలల పిల్లలు?
నాలుగు నెలల పిల్లలు.
నాలుగు నెలల పిల్లలు. ఓకే, నాలుగు నెలల పిల్లలు అంటే ఇవి ఒకటొకటి పదకొండు వేలు చెప్తున్నారు. పదకొండు వేలు. ఒకసారి మీరు అయితే కామెంట్ చేయండి ఇవి రేట్ ఎంత అయితే సరిపోవచ్చు అనేది వీటికి. ఓకేనా? ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. బ్రదర్ ఎంత అవుతుండ్రు? ఎలా అవుతుంది రేటు?
జతరా జత పదహైదున్నర పదహైదున్నర.
పద్నాలుగు సరిపోతాయి
పదహైదున్నర. ఇది వచ్చేసి జత పదహైదున్నర అవుతుంది రేటు ఇవి.
బాబు, పద్నాలుగు
ఎన్ని నెలల పిల్లలు అన్న? ఎన్ని నెలల పిల్లలు? మూడు నెలల? ఓకే, మూడు నెలల పిల్లలు అంటే ఇవి.
పద్నాలుగు.
మూడు నెలల పిల్లలు. ఇవి కూడా చిన్న సైజు పొట్టేలు పిల్లలు ఉన్నాయి. సరే అయితే రేట్ అయితే అడుగుదు మరి. ఇవేం చెప్తున్నారు? ఎట్లా చెప్తున్నారు రేటు?
పద్నాలుగు వేలు చేత పద్నాలుగు వేలు చేత
పద్నాలుగు వేలు చెప్తున్నావా? ఎన్ని నెలల పిల్లలు?
రెండు నెలల పిల్లలు.
రెండు నెలల? ఓకే, ఇవి వచ్చేసి జత పద్నాలుగు వేలు చెప్తున్నట్ట. రెండు నెలల పిల్లలు అంటుండ్రు పెబ్బేరు మార్కెట్లో అయితే. చిన్న సైజు పొట్టేలు పిల్లలు. అండ్ ఇవి వచ్చేసి ఇవి చిన్న సైజు పొట్టేలు పిల్లలు. ఇవి మినిమం వీటికి రేట్ ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో అయితే. ఇవి గూడూరు, నెల్లూరు గూడూరు పిల్లలు అంటారు వీటిని. ఎట్లా చెప్తున్నారు పెద్దనా రేటు
పదహైదు వేలు పదహైదు వేలు పద్నాలుగు వేలు మూడు నెలల పిల్లలు
జతనా? ఎన్ని నెలల పిల్లలు? మూడు నెలల పిల్లలు. అడిగారు ఎవరన్నా?
పోతున్నాయి.
ఎంతవరకు అడుగుతుంది?
పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఐదు వందలు పోతున్నాయి.
పద్నాలుగు వేల వరకు వస్తున్నాయి. ఎప్పుడు వచ్చింది మార్కెట్కి?
నిన్న సాయంత్రం వచ్చిన
నిన్న సాయంత్రం. నిన్న సాయంత్రం ఎన్ని గంటలకు?
ఎనిమిది
ఎనిమిదింటికి వచ్చిండ్రా? ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
నెల్లూరు గూడూరు.
నెల్లూరు గూడూరు నుంచి వస్తారా? ఓకే, నెల్లూరు గూడూరు నుంచి వచ్చిందంట వీళ్ళు పెబ్బేరు మార్కెట్. అంటే నిన్న సాయంత్రం, శుక్రవారం సాయంత్రం వచ్చిందంటారు. శుక్రవారం సాయంత్రం ఏడెనిమిది గంటలకు అట్లా వచ్చిందంట. ఇలాగ చిన్న సైజు దాంట్లోకైతే ఇట్లా తడకలు కట్టుకొని ఉంటారు. ఇలాంటి పొట్టేలు పిల్లలు. ఇవి కూడా చిన్న సైజు పొట్టేలు పిల్లలు. వీటిని వీటిని ఎంత కడుగుతారో తెలియదు. ఇవి చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఇలా కాళ్ళు అయితే కట్టేస్తుంటారు. ఇవి సేల్ అయిపోయి ఉంటాయి. సేల్ అయిపోయినాయి కాబట్టి వీటిని అయితే ఇలా కట్టేస్తుంటారు చిన్న సైజు పొట్టేలు పిల్లలు.
ఇలా కట్టేస్తే కొన్ని చనిపోతాయి కూడా శ్వాస ఆడక.
కోతి పిల్లనా?
చిన్న సైజు పిల్లలు. వీటిని ఏం చెప్తుండో రేటు అన్న? ఎట్లా చెప్తున్నావు ఇవి?
యాభై మొత్తం నాలుగా?
ఒకటొకటే. ఎన్ని నెలల పిల్ల? ఎన్ని ఎన్ని రోజులు ఇవి?
ఇది రెండు నెలల పిల్లలు.
రెండు నెలల
ఈ పెద్దది, ఇది రెండు నెలలు, ఈ నెల నెల పిల్లలు అవి.
నెలల నెలల పిల్లలు అంటుండే ఇవి. మూడు వేల ఎనిమిది వందల. చిన్న దాంట్లో కూడా ఇవి మూడు వేల ఎనిమిది వందలు అంటే చూడండి, మూడు వేల ఎనిమిది వందలు అంటుంది మార్కెట్. అసలు మార్కెట్లో నడవడానికి ప్లేస్ లేదు. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం అయితే.
ఐదు వేలు ఇస్తాం రండి.
ఇలాంటి వీడియోస్ మరి సరే అయితే రేట్ అయితే అడుగుదాం మరి. ఎలా చెప్తున్నారు ఇవి?
పదహారు జత పదహారు వేలు.
జత పదహారు వేలు. ఎన్ని నెలల పిల్లలు?
రెండు నెలల పిల్లలు దాటినాయి.
రెండు నెలలు. ఇవి రెండు నెలలు దాటినాయంట. జత పదహారు వేలు చెప్తున్నా, అంటే ఒకటి ఎనిమిది వేలు దాకా చెప్తున్నాను. ఒకటి ఒకటి ఎనిమిది వేలు చెప్తున్నారు రేట్ వచ్చేసి మార్కెట్లో. ఓకేనా? ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే. ఓకేనా?
బాగా రాకిడు.